ఇక్కడ ఒకటండి, ప్రతి వ్యక్తికి ఒక టైప్ ఆఫ్ నైజం, ఒక యాటిట్యూడో, క్యారెక్టరో, ఇండివిజువాలిటీయో, నేచరో ఉంటుంది. అయితే పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు నీ పర్సనల్ క్యారెక్టర్ అక్కడ రిజెంబుల్ చేస్తే వర్కౌట్ అవ్వదు. సో అది ఎట్లాగంటే నీకు నచ్చినా నచ్చకపోయినా కొన్ని కొన్ని ఆ యొక్క పందా ప్రకారం వెళ్ళిపోవాలి. ఒకవేళ వెళ్ళలేదనుకోండి, అప్పుడు ప్రజలు అవి గమనించి ఈ మనిషి వ్యక్తిత్వం ఈ టైప్ కాబట్టి అని వాళ్ళు ఆదరించే పరిస్థితి కనపడదు. రాజకీయాల్లో కంటిన్యూ చేయాలి అని అంటే కాంప్రమైజ్ అయ్యానని చెప్పేసి కొన్ని కొన్ని వెళ్ళ వెళ్ళాలి. లేదు ఇక నాకు రాజకీయంగా నేను సాధించాల్సింది ఏమీ లేదు, ఆల్రెడీ సాధించేశాను, ఇక భవిష్యత్తులో కూడా నాకు రాజకీయపరమైన ఆశలు ఏమీ లేవు అని చెప్పేసి అనుకుంటే అప్పుడు మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. లేదు నాకు రాజకీయంగా నాకు భవిష్యత్తులో కూడా నేను పోటీ చేయాలి, మళ్ళీ గెలవాలి అనే ఉద్దేశం ఉండాలి, కానీ నా యాటిట్యూడ్ నాకే ఉంటుంది, నేను ఇలాగే ఉంటాను అని చెప్పేసి అంటే ఈ రెండు మాత్రం ప్యారలల్గా రన్ అవ్వవు. అది మాత్రం ఖనాఖండిగా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఒక నాయకుడు ఇప్పుడు ఎవరైనా సరే వైసీపీ నాయకుల్ని ఎందుకు వెళ్ళలేదు మీ నాయకుడు అని అంటే ఈ ఆఫ్ the line ఇట్లా చెప్తారు అనమాట. ఆయనకు నచ్చదు, వెళ్ళలేడు, వెళ్ళలేదు అంతే. సో ఆ విధంగా చెప్పుకుంటూ ఉంటారు. సో అట్లా చెప్పుకుంటే ఎట్లాగుంటుంది? సో అదే వెళ్ళుంటే ఎలా ఉంటుంది? అరే జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంత చేసినా కానీ ఆయన బ్రహ్మాండంగా అక్కడికి వెళ్ళి పరామర్శించారు, అది హుందాతనం, మా నాయకుడు అంటే అది, ప్రతిదీ కూడా మనసులో పెట్టుకుని చీప్ పాలిటిక్స్ చేయరు అని చెప్పేసి వాళ్ళే హుందాగా చెప్పుకుంటారుగా. ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్లు ఉంటుందిగా అక్కడికి వీళ్ళు వచ్చినట్లయితే. మరి ఎందుకు వెళ్ళదు? వైఎస్ షర్మిల గారు అంటే తను అమెరికాలో ఉన్నారు కాబట్టి తను వెళ్ళాల. సో ఇట్లా ఇక్కడ ఏంటి అంటే ఆయన రాజకీయాలకు అతీతంగా ఆయన అందరూ కూడా గౌరవిస్తూ ఉంటారు. ManmohanSingh గారిని దాదాపుగా అందరూ వెళ్ళారు. అఫ్కోర్స్ కేసీఆర్ గారు మరి కొంచెం ఎందుకు వెళ్ళలేదు తెలియదు, కానీ కేటీఆర్ గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత పరామర్శ చేశారు, నివాళులు అర్పించారు. సో అట్లా ఎవరైనా సరే వెళ్ళొస్తే బాగుంటుంది. ఇక రేవంత్ రెడ్డి గారు అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ నేత, ముఖ్యమంత్రి కాబట్టి ఖచ్చితంగా ఆయన వెళ్తారు, అది వేరే విషయం. ఇక దాని గురించి స్పెసిఫిక్గా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వీళ్ళు వెళ్ళారు కదా, ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, మరి ఈయన మాజీ ముఖ్యమంత్రి గారు మాత్రం ఎందుకు వెళ్ళలేదు ఎవరికి అర్థం కావట్లేదు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి నైజం బయటపడింది ఈ యొక్క ఘటన ద్వారా అని చెప్పేసి మరోసారి మనం అయితే అర్థం చేసుకోవచ్చు.